విఖ్యాతునికి ఘననివ్వాలి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ టిడిపి సీనియర్ నాయకుడు మదిరి భాస్కర్ రెడ్డి కార్యాలయంలో ఘనంగా అర్పించారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆంధ్రుల అందగాడు నట సార్వభౌముడు తెలుగు వారి కీర్తిని విశ్వానికి పరిచయం చేసిన విశ్వవిఖ్యాతుడు డాక్టర్ నందమూరి తారక రామారావుకి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ టిడిపి సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి మదిరే భాస్కర్ రెడ్డి కార్యాలయంలో నాయకులు పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా ఆయనకు నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో టిడిపి జిల్లా కార్యదర్శి బుద్దారెడ్డి రామచంద్ర ఎక్స్ కౌన్సిలర్ నందమూరి అభిమాని నాగరాజు ప్రకృతి టీడీపీ సీనియర్ నాయకుడు చిన్నగోనేహల్ గోపాల్రెడ్డి మల్లికార్జున ఎక్స్ కౌన్సిలర్ ఎండి హుషేన్ ఇస్వి శ్రీనివాసుల యాదవ్ మలేష్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు ఆయన వర్ధంతి చెప్పుకోవడం జరుగుతుంది విపక్ష నాయకులందరికీ ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే రామారావు గారు పార్టీ స్థాపించేటప్పుడు బడుగు బలహీన అనే వర్గాల బడుగు బలహీన వర్గాల కోసము గూడు గూడు గుడ్డ అనే నినాదంతోనే పార్టీ స్థాపించి స్థాపించి నలభై ఏళ్ళ పైలు అయిపోయింది ఆ నిదానంతోనే ఇప్పటి వరకు కూడా ఆయన అడుగు జాడలోనే చంద్రబాబు అయితేనేమి వారు కొడుకు తనయుడు లోకేష్ బాబు గారు అయితేనేమి అదే అడుగు జడలోనే అదే పార్టీని కాపాడుకుంటూ ముందు నడుపుతున్నారు గతంలోన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు అనేది మొదలుపెట్టినప్పటి నుండి చేసుకుంటూ వచ్చింది ఈ సంవత్సరం కూడా చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు కోటి సభ్యత్వాలు చేయాలనే ఉద్దేశంతోనే మన కార్యకర్తలకైతేనేమి పార్టీ అభిమానులకైతేనేమి సభ్యత్వాలు చేపిస్తే వాళ్ళకి ఏదైనా ఆపదలోనే రక్షణ ఉంటుందనే ఉద్దేశంతోనే సభ్యత్వం చేపించి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరిగింది అదే ఉద్దేశంతో కోటు సభ్యత్వాలు చేపించాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది అందులో భాగంగా మా వంతుగా ఆదాల్లో మేము కూడా ఇరవై వేలు సభ్యత్వాలు చేయించడం జరిగింది చేయించిన వా చేయించిన వాళ్ళలో మా నాయకులకి మా కార్యకర్తలకు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే చేయించిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయించుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ఆపదలు వస్తే వాళ్ళకి ముందుండి దానికి వచ్చిన ప్రేమను కూడా మేము చేస్తామని మా అందరి పరంగా తెలియజేసుకుంటున్నాము అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు మీకు తెలుసు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పైన అయింది అభివృద్ధి పనులైతేనేమి మిగతావి అయితేనేమి అన్ని విషయాల్లోనూ ముందు ఆలోచనతోన చంద్రబాబు గారు చంద్రబాబు గారు దూసుకుని పోతున్నారు కాబట్టి ఎటువంటి ఇది లేకొక్కున్నట్లు ఎక్కడ ఇది కాకొక్కున్నట్ల అభివృద్ధి విషయంలోన వెనకడుగు వేకొక్కున్నట్ల పోలవరం అయితేనేమో అమరావతి అయితేనేమి గతంలో మనకు తెలుసు ఐదేళ్ళు గవర్నమెంట్లో రోడ్లోనూ ఆదరణ రావాలంటే గంటల కొద్ది పట్టేది కానీ ఇప్పుడు అది ఇంత చేసేదానికి ఎంతో సంతోషపడుతున్నారు జనాలైతేనేమి ఎవరైతేనేమో కాబట్టి ఇదే విధంగా ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సేవ చేస్తున్నాను స్వర్గీయ నందమూరి తారాక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే ఒక నినాదంతో గూడు గూడు గుడ్డ అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి మహానీయుడు అలాగే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో వాటా కల్పించి మన తెలుగు జాతి మహిళలకు కూడా హక్కు వాటా కల్పించిన మహానీయుడు యుగపురుషుడు మన నందమూరి తారక రామారావు గారు ఆయన స్థాపించిన పార్టీని రోజు వరకు కూడా అంతే నిబద్ధతతో మన నా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వారి తనయుడు నారా లోకేష్ బాబు గారు కూడా ఈ పార్టీని ఆయన అడుగుజాడల్లో నడిపిస్తూ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ అనేది ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చినటువంటి మహానీయుడు వారి అడుగుజాడల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా నడుస్తున్నాడు కాబట్టి ఈ మహానీయును మనం ఈరోజు స్మరించుకుంటూ ఆయనకు ఘన నిల్వాళు అర్పించడం జరిగింది నా పేరు బుద్ధారెడ్డి స్టేట్ టీడీపీ సెక్రటరీ హాజరేసుకోవాలి